రే అక్కడ ఫ్రైడ్ రైస్ ఇవ్వు.
ఒక biryani parcel.
Mutton chicken?
Chicken.
Hi Raghu.
Hi Suri. ఏంట్రా
చాలా రోజుల తర్వాత కలిసాం, సిట్టింగ్ వేద్దామా?
ఇప్పుడు వద్దురా, కొద్దిగా స్క్రిప్ట్ వర్క్ ఉంది, మళ్ళీ ఎప్పుడైనా. హాయ్ బాబాయ్.
అదిరిపోయింది రబ్బా బిర్యానీ. హైదరాబాద్ బిర్యానీ కదా, దాని సిగదరగా టేస్ట్ అదిరిపోయింది అనుకో. ఏమయ్య బాబు, ఆ సూప్ మార్చరా నాయనా. ఏరా దర్శక విక్రమార్క, ఎంతవరకు వచ్చాయి నీ టైల్స్?
ట్రై చేస్తున్నాను బాబాయ్.
ఎప్పటికైనా నువ్వు సాధిస్తావు నాకు తెలుసు, ముందు బిర్యానీ తినరా.
లేదు బాబాయ్, పార్సల్ తీసుకెళ్తున్నాను. మా ఓనర్కి బిర్యానీ అంటే ప్రాణం. అప్పుడప్పుడు ఇలాంటి గిఫ్ట్లు రెంట్ కట్టలేని పరిస్థితుల్లో గట్టెక్కిస్తుంటాయి.
అవును బాబాయ్, మన ఇండస్ట్రీలో ఏ ఏ హీరోలు కథలు వింటున్నారు?
అబ్బో అదేంట్రా బాబు అంత ప్రశ్న వేసావు? తిన్న బిర్యానీ అంతా అరిగిపోయేంత ప్రశ్న వేసావు కదరా. ఒరే అబ్బాయి, తెలుగువాడి కథ వినాలంటే మన హీరోలు ప్రొడ్యూసర్లు బిజీరా, ఎవరు వినరు.
అదేంటి బాబాయ్ ఎలా అంటావు?
అవునరా, తెలుగువాడిగా పుట్టి తెలుగు సినిమా ఇండస్ట్రీలో అనుభవం సంపాదించుకుని డైరెక్టర్ అవ్వాలంటే మాత్రం అవ్వవురా. భాష మార్చు, ఇంగ్లీష్ క్యాసెట్లు చూడు. మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్లకి హీరోలకి వెళ్ళి కథ చెప్పకు, షాట్లు చెప్పు. Your face here, camera here, twenty four lens, Akela crane, Simmi jeep, trolley track, burning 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 blast అని చెప్పు.
అయ్ బాబాయ్.
ఎందుకంటే నువ్వు కథ చెప్తే వాళ్ళకి అర్థమైపోద్ది. షాట్లు చెప్పావనుకో, నువ్వేం చెప్పావో వాళ్ళకి అర్థం కాదు, వెంటనే డైరెక్టర్ అయిపోతావు. అందులోనే ఉందిరా మర్మం.
అంత కర్మేంటి బాబాయ్, కథలో విషయం ఉండాలి, మనలో దమ్ము ఉండాలి. ఇవాళ కాకపోతే రేపైనా గుర్తిస్తుంది ఇండస్ట్రీ.
వెరీ గుడ్. నీలో ఉన్న నమ్మకం చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది. ఇన్నేళ్ల నా ప్రొడక్షన్ మీద ఉద్యోగం యొక్క అనుభవంలో ఎంతోమంది అసిస్టెంట్ డైరెక్టర్లు ఈ తెలుగు నేల మీద పుట్టి ఈ తెలుగు చలనచిత్ర చరిత్రలో తనకంటూ ఒక పేజీ ఉండాలని ఎంతోమంది అసిస్టెంట్ డైరెక్టర్లు ఈ కృష్ణానగర్, ఇందిరానగర్ రోడ్ల మీద ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న వాళ్ళ యొక్క పట్టుదల చూపులు నీలో నాకు కనిపిస్తున్నాయి. ఈ కళామ తల్లి ఎవరి కళ్ళు తెరిపిస్తే ఈ తెలుగువాడి ప్రతిభ ప్రపంచానికి తెలుస్తుందో ఆ కాలమే నిర్ణయించాలి. నువ్వు సాధిస్తావనే నమ్మకం నాకుంది. All the best.
సరే బాబాయ్, నేను వెళ్ళొస్తాను.
Okay bye Raghu.
Hi hi. ఇదిగా దమ్ బిర్యానీ. ఈ రాత్రి కూడా బాగా అరవాలిగా, తిను.
నాకొద్దు.
నాకొద్దమ్మా, తిను.
వద్దన్నానా? అసలు నువ్వెవరు? నీకు నాకు సంబంధం ఏంటి? నేను తిన్నానో లేదో నీతో చెప్పానా? నిన్ను బిర్యానీ ప్యాకెట్ తెమ్మని అడిగానా? ఇలా ఏదో ఓ సాకుతో నాతో మాట్లాడాలని ట్రై చేయకు.
యాపు, అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? ఏదో పాపం తిందో లేదో అని మానవత్వంతో బిర్యానీ తీసుకొస్తే సీల్ రాకసలకే చిందులేస్తావా?
ఏయ్, మాటలు మంచిగా రాని. రాకాసి గీకాసి అంటే నేను ఊరుకోను. మానవత్వం సాకుతో నీలాంటి వాళ్ళు ఒంటరిగా ఉండే అమ్మాయిని ఏం చేస్తారో నాకు బాగా తెలుసు.
అసలు నీకేం తెలుసేంటి?
పల్లెటూరు దాన్ని ఏం తెలియదనుకుంటున్నావేమో. సిటీలో జరిగే అన్యాయాల గురించి పేపర్లో చదివా, తేజ టీవీలో కూడా చూసా.
ఆపహే నీ యదవ సోదని యదవ సోది. నీ డబ్బా ఫేస్కి అంత సినిమా లేదు.
ఇదిగో మాటలు మంచిగా రాని, లేకపోతే
ఏంటి మళ్ళీ గొడవ పడుతున్నారు?
చూడండి అంకుల్, ఏదో రూమ్మేట్ కదా అని బిర్యానీ తెస్తే అది తినకుండా ఊరికే నా బ్రెయిన్ తింటుంది ఈ పల్లెటూరు మొద్దు.
ఫోన్లే వదిలేయమ్మా. రఘు, బిర్యానీ నాకు ఇచ్చే దాని గురించి గొడవ పడకుండా నాకు తినడానికి నేను ఉన్నాను కదా.
తీసుకోండి అంకుల్, ఎలాగూ ముందే డిసైడ్ అయ్యాను.
ఏమని
ఆ అమ్మాయి తినకపోతే ఏ కుక్కకైనా పడేద్దామని.
అంటే వీడు నన్ను కుక్క అన్నాడా? అంటే అన్నాడు ఇద్దు బిర్యానీ ఫ్రీ కదా.